కూడా వ్యవసాయ రైతుల యొక్క ఆర్థిక అభివృద్ధికి ఎలాంటి కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నామో ఒకసారి మనం తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో గౌరవ ముఖ్యమంత్రి గారు తెలియజేస్తారు, గౌరవ తుమ్మల నాగేశ్వరరావు గారు తెలియజేస్తారు. కానీ నా బాధ్యత ఈ మండలంలో, ఈ నియోజకవర్గంలో కూడా మనం ఏం చేస్తున్నామనేది. ఎందుకంటే మనకు జడ్జీలు ఎవరు? మన జడ్జీలు ఎవరు? మన జడ్జీలు ఆ? గట్టిగా వస్తలేదు మాట. ఆ? మన జడ్జీలు ఎవరు అని అంటే ప్రజలు కనుక మన ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా ప్రజలకు చూపించుకోవాలి కదా. పిల్లలు కదా బడికి పోయి మార్కులు రాగానే అమ్మ నాన్నకు చూపించుకున్నట్టు ప్రోగ్రెస్ రిపోర్టు రాజకీయంగా మనం తిట్టే ప్రయత్నం చేయాలి, ప్రజల్ని తప్పుదారి పట్టించాలంటే వాళ్ళకే విజ్ఞత వదిలిపెడతాం. ఎందుకంటే మన తెలంగాణ ప్రజల గురించి మన అందరికీ తెలుసు, మంచి విజ్ఞులు, ఎప్పుడు ఎలాంటి నిర్ణయం ఇవ్వాలనో ఇంకో ఇతర రాష్ట్రాల్లో కూడా తెలిసిందని చెప్పి నేను అనుకోను. మనం జవాబుదారీగా మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న